వ్యాప్తంగా ఆగస్టు 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు జూలై 1న ప్రాథమికంగా నిర్ధారణ. అనంతరం 20 రోజుల పాటు అభ్యంతరాలు, తర్వాత సలహాలు కూడా స్వీకరిస్తారు. కార్యాచరణ ప్రారంభించిన స్టాంపుల రిజిస్ట్రేషన్ శాఖ సబ్ రిజిస్టర్ ఆఫీసులకు మార్గదర్శకాలు కూడా వెళ్ళిపోయి. సో రాష్ట్రంలో ఆగస్టు 1వ తేదీ నుంచి వ్యవసాయ భూములు కావచ్చు, వ్యవసాయేతర భూములు కావచ్చు, స్థిరాస్తులు కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి అయితే రానున్నాయి. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువలను సవరించిన ప్రభుత్వం ఇటీవల నిర్ణయించిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా క్షేత్రస్థాయిలో విలువను అంచనా వేసేందుకు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ప్రారంభించిందనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే జూలై 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఖరారు చేయనున్నారు. అనంతరం పలు దశల్లో పరిశీలన పూర్తి చేసి మార్కెట్ విలువను ఖరారు చేస్తారు. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు పరిశీలన అనంతరం ఆగస్టు 1 నుంచి కొత్త మార్కెట్ విలువలు అయితే అమల్లోకి వస్తాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా రిజిస్ట్రేషన్ ధరలు అయితే మారబోతూ ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కసరత్తు, జాతీయ రాష్ట్ర రహదారుల్లో ఉన్న గ్రామాలను గుర్తిస్తారు. అక్కడ వ్యవసాయేతర వినియోగానికి అనువైన ప్రాంతాలు, పరిశ్రమలు, సేజ్లు తదితర ప్రాంతాలను పరిగణలోకి తీసుకుంటారు. ఆయా ప్రాంతాల్లో బహిరంగ భూముల ధరలను లెక్కలోకి తీసుకుంటారు. మార్కెట్ విలువను సవరిస్తారు. భూముల ధరలు క్రమంగా పెరగడం లేదా తగ్గుపడటాన్ని ప్రత్యేకంగా పరిశీలిస్తారు. జిల్లా రిజిస్ట్రేషన్లు, డిఐజీలు అదేవిధంగా ఆ రీతులను అయితే గుర్తిస్తూ ఉంటారన్నమాట. వ్యవసాయ భూముల విషయంలో రెవెన్యూ, పంచాయతీ అధికారులు సూచనలు తీసుకుని బహిరంగ మార్కెట్ ధరలపై అంచనాకైతే వస్తారు. ఇక పట్టణ విషయానికి వచ్చినట్లయితే పురపాలక సంఘాలు, కార్పొరేషన్ల స్థానిక ప్రాంతాలను అనుసరించి విలువలు నిర్ధారిస్తారు. వాణిజ్య ప్రాంతాలు, ప్రధాన రహదారులు వంటి ఏరియాలు ఆ ప్రాంతానికి అనుగుణంగా విలువను నిర్ణయిస్తారు. కాలనీలు, అంతర్గత రహదారులు ప్రాంతాలకు మౌలిక వసతులు అభివృద్ధి చెందిన ప్రాంతాలను కూడా పాత విలువలతో పోల్చి అవసరమైతే సవరిస్తారన్నమాట. పెంపు లేదా తగ్గింపు కూడా చేపట్టే అవకాశం ఉంది. పురపాలక, నగరపాలక సంస్థలో కొత్తగా చేరిన గ్రామాల్లో స్థానిక విలువను బట్టి క్షేత్రస్థాయి ధరలను కూడా లేబుల్ చేస్తారు. ఇక్కడ మీరు చూసుకుంటే కార్యాచరణ ఎలా జరుగుతుందో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మార్కెట్ విలువల సవరణ పూర్తయితే అవుతుంది మనకి జూన్ 23కి సంబంధించి. సో ఫైనల్గా మనకి ఆగస్టు 1 నుంచి సవరించిన ధరలు అయితే అందుబాటులోకి వస్తాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.